Welcome to TJ9 news.
Panchakarla జై పంచకర్ల.
అలా పట్టుకోమన్నా దాన్ని.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పంచకర్ల.
మీరు కొద్ది దూరం వెళ్ళిపోతే ఆ చివరి
Okay okay sir.
Chandrababu Naidu గారి ఆశీస్సులతో దగ్గర దగ్గర 64 కోట్ల రూపాయలు ఇక్కడ తెచ్చుకున్నాం. అంటే చేయాలన్న మనసుంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వెనకబడిన ప్రాంతాలు, విలీన గ్రామాలైన మన ప్రాంతానికి పెద్దపీట వేస్తామని చెప్పి మొన్న రివ్యూ మీటింగ్లో కూడా నారాయణ గారు మాట ఇవ్వడం జరిగింది. చేయాలన్న తపనున్న కార్పొరేటర్లు దొరకడం కూడా మా అదృష్టం. మా వసంత శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఇంకా ఇప్పుడు కూడా మేము మాట్లాడుకున్నాం. ఈ వారంలో ఒక్క రోడ్డు కూడా మిగలకుండా మొత్తం వార్డులు అన్ని ఎస్టిమేషన్లు వేయించి ఇంకా పెట్టాల్సినవి ఏమన్నా ఉంటే ప్రయారిటీ బేసిస్లో పెట్టి రాబోయే సంవత్సరం కాలంలో ఈ వార్డుల్లో ఒక్క పని మిగిలింది అని, ఒక్క రోడ్డు కానీ ఒక్క డ్రైన్ కానీ మిగిలింది అనేది అనకుండా అన్ని పనులు చేసే బాధ్యత మేము ఇరువురు తీసుకుంటామని చెప్పి మాటిస్తూ, మరి ఈరోజు 2,25 లక్షల రూపాయల పనులకి మరి భూమి పూజ చేయటం అనేది నిజంగా ఆనందంగా ఉంది. తప్పకుండా ఇంకా చాలా కాలంగా ప్రజలు అండ్రెస్ట్తో ఉన్న అన్ని ప్రాంతాలను కూడా కలుపుకుని అన్ని పనులు పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా నేను మాటిస్తాను.